ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగులకు, యువతకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు sevella mahender ఆరోపించారు. తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చి పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని గాడిదగుడ్డు పేరుతో అప్రతిష్ట పాలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల హామీలోని జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్న మహేందర్తో మా bureau chief Srinivas face to face.
Yuva Morcha తరఫున ఈరోజు ఆందోళన బాట పట్టారు. ఏం దాని ఉద్దేశం?
ఈరోజు ఆందోళన చేపట్టిన దానికి కారణం, ముఖ్య కారణం రేవంత్ రెడ్డి గారి. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు అసెంబ్లీలో పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఏదైతే కేసీఆర్, గతంలో ఉన్నటువంటి కేసీఆర్ యువతకు చేస్తా అన్నటువంటి పనులు చేయలేదు, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. కాబట్టి మాకు ఓటేయండి, ఓటేసిన తర్వాత మేము గెలిచిన 100 రోజులలో ప్రతి యువకునికి మేము న్యాయం చేస్తాము, ప్రతి యువకునికి మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి చిలక పలుకులు పలికి ఎన్నికలు అయిపోయినాయి, గెలిచిండు, ప్రమాణ స్వీకారం చేసిండు, మంచిగా మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఎలక్షన్లలో మళ్ళీ పోటీ చేస్తున్నాడు తప్ప నిరుద్యోగుల కోసం కావచ్చు, యువకుల కోసం కావచ్చు, విద్యార్థుల కోసం కావచ్చు, ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఏవి నెరవేర్చిరా వాళ్ళంతా కూడా 6 పథకాలు అని చెప్పేసి అన్నారు. 6 పథకాలలో ఏదైనా పథకాన్ని క్లియర్ చేసిరా? ఇప్పటి వరకు కూడా ఏది కూడా చేయలేరు. మేము ఏమంటున్నాం, లోతుగా పోదలుచుకోవట్లేము మేమంతా కూడా. మరి ఏ నమ్మకంతో, ఏ ధైర్యంతో రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ప్రక్షాళన మొత్తం కూడా ఏమన్నాడు, మేము ప్రక్షాళన చేసినాం, అంతకుముందు కూడా బంగారు తెలంగాణ అప్పుల తెలంగాణ చేసిండు కేసీఆర్ అది అని చెప్పి దుమ్మెత్తిపోసిండు, మంత్రిమండలి మొత్తం తప్పులు చేసిందని చెప్పింది, నాకు అధికారం ఇవ్వండి నేను చేసి చూపిస్తా అని చెప్పేసి ఏ లెక్కలో చెప్పినాడు. ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు నేను గతంలో ఏం చేసినా భవిష్యత్తులో ఏం చేస్తున్నా అనేది ఒక విజన్ ఉండాలి. నేను ఎక్కడమే 100 రోజులలో అందరికీ న్యాయం చేస్తా అన్నటువంటి వ్యక్తివి 4000 నిరుద్యోగ భృతి నువ్వు ఎందుకు వేయలేకపోయినావు? జాబ్ క్యాలెండరు ఏ ధైర్యంతో నువ్వు రిలీజ్ చేసినావు అంటే తెలంగాణ ప్రజల్ని కాని వాటిని నేను చేస్తా అని చెప్పి తెలంగాణ ప్రజలందరినీ కూడా మోసం చేసినట్టే కదా ఇదంతా కూడా. మేము అట్లా మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి తెలంగాణ ప్రజలను మోసం చేయడం ఎందుకు? ఈరోజు నిన్ను నమ్ముకొని, ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి హామీలను నమ్ముకొని తెలంగాణ ప్రజలంతా కూడా అమీర్పేట కావచ్చు, దిల్సుఖ్నగర్ కావచ్చు, మొత్తం కూడా పోయి కోచింగ్ సెంటర్లలో తల్లిదండ్రుల యొక్క బంగారం మొత్తం కూడా కుదబెట్టి వచ్చి కోచింగ్ సెంటర్లలో ట్రైనింగ్ తీసుకుంటున్నారు మొత్తం కూడా. కానీ ఈరోజు అలా యొక్క ఆశలన్నింటినీ కూడా నిరాశ చేసినట్టే కదా. అందుకే ఎవరైతే
అదే సందర్భంలో గాడిద గుడ్డు కేంద్ర ప్రభుత్వం మనకేమి ఇవ్వలేదు తెలంగాణకు, గాడిద గుడ్డు అని ప్రచారం చేశాడు ఈ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో. ఈ విషయాన్ని ఎట్లా చూస్తారు?
తెలంగాణ ప్రభుత్వం ఏవైతే ఈ మాటలు చెప్పినో అన్నీ కూడా అవాస్తవమే. మా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఇదే ప్రెస్ కాన్ఫరెన్స్లో కూర్చొని తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఏమేమి ఇచ్చిందని చెప్పేసి ఒక బుక్లెట్ ద్వారా మేము ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులకు అందరూ కూడా మేము ఇవ్వడం జరిగింది. అయితే నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి పనులు ఏ విధంగా నేను చెప్పుకోలేకపోతున్నా, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు నేను ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో నేను గ్రౌండ్ లెవెల్లకు నేను పోయి ఓటు అడగలేని పరిస్థితి లేదు, ఆ ముఖం లేదు. కాబట్టి టాపిక్ డైవర్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం మీద మాకేమి ఇయ్యలేదు, గాడిద గుడ్డు ఇచ్చింది అని చెప్పేసి అసత్య ప్రచారం చేయడం జరిగింది. ఆ అసత్య ప్రచారానికి 4 తారీఖు రోజు మంచి రిజల్ట్ వస్తున్నాయి, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు రాజకీయం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా, మేము చూస్తున్నప్పటి నుంచి కూడా తను చేసినటువంటి తప్పులన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఏదైనా వినూత్నమైనటువంటి ఒక కార్యక్రమం తీసుకొని టాపిక్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది. అందులో మేము పడుతున్నాం, ప్రజలు పడుతున్నారు, మీడియా వాళ్ళు పడుతున్నారు, అందరు కూడా పడుతున్నారు. అసలు మేము అడుగుతుంది ఏంటంటే నువ్వు చేస్తా అన్నటువంటి పని ఏంది, ఎన్ని చేసినావు, అది చెప్పకుండా కేంద్ర ప్రభుత్వం మాకేమీ ఇవ్వలేదు అది ఇదంటే మేమంతా కూడా రెడీ ఉన్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు, మా రాష్ట్ర నాయకమో జాతీయ నాయకమో అవసరం లేదు. యువమోర్చా కార్యకర్తలుగా మేమందరం కూడా రోడ్డు మీదకి వచ్చి నువ్వు అడిగేటువంటి ప్రశ్నలకన్నింటిలో కూడా సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రానికి ఏమేమి ఇచ్చిందో చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఈ వచ్చే ఎన్నికల్లో ఫలితాల్లో ఆ విషయం స్పష్టమవుతుందంటున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, తాజా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కూడా యువకులంతా బీజేపీ వైపే ఉన్నారని కూడా యువమోర్చా అధ్యక్షుడు sevella mahender చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.